Hi, hello, welcome to my channel R G Real Estate S L V Consultancy.
ఇది మా నూతన వెంచర్ ఎస్ఎల్వి ఇన్ఫ్రా సార్. మా వెంచర్ కొత్తపట్నం బస్టాండ్కి అతి సమీపంలో కలదు. మా వెంచర్ నుండి కొత్తపట్నం బస్టాండ్కి కేవలం ఐదు నిమిషాలు మార్గము ఉంది సార్. మా వెంచర్ నుంచి రైల్వే స్టేషన్కి ఐదు నిమిషాలు చేరుకోవచ్చు సార్. మన వెంచర్ నుంచి ఒంగోలు టు కొత్తపట్నం రోడ్డుకి కేవలం రెండు నిమిషాలలో చేరుకోవచ్చు. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒంగోలుని స్మార్ట్ సిటీగా పేర్కొంది. ఆ మాస్ ఒంగోలు యొక్క మాస్టర్ ప్లాన్ ప్రకారం మన ఒంగోలుకి రెండు రోడ్లు ప్రపోజల్లో ఉన్నవి. ఒకటి వంద అడుగుల రోడ్డు, రెండు నలభై అడుగుల రోడ్డు. మా వెంచర్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే వంద అడుగుల రోడ్డు కేవలం వంద మీటర్ల దూరంలో కలదు. నలభై అడుగుల రోడ్డు మా వెంచర్ని ఆనుకుని ఉన్నది. మూడో రోడ్డు కొత్తపట్నం టు ఒంగోలు పోవు రోడ్డుకి కనెక్ట్. అతి సమీపంలో ఎన్హెచ్ సిక్స్టీన్ నేషనల్ హైవే కలదు. మూడు రోడ్లు కనెక్టివిటీ కల వెంచర్ మా వెంచర్ S L V infra, S L V consultancy, Sri Veda real estate, Ongole. మా వెంచర్కి అతి సమీపంలో విద్యాలయాలు కలవు. అతి సమీపంలో F C I godown, airport, fishing harbour, railway station వంటి ముఖ్యమైన విషయాలకు అనుకూలమైన ప్రదేశం. మా వెంచర్ నుండి కేవలం పదిహేను నుండి ఇరవై నిమిషాల్లో ప్రకాశం భవన్కి చేరుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు రవాణా సౌకర్యం. లొకేషన్ చుట్టూరు అపార్ట్మెంట్స్, హౌసెస్ ఉండటం వల్ల త్వరగా అభివృద్ధి చెందటానికి అవకాశం ఉండే బెస్ట్ ఏరియా. ఒంగోలు నగరం అభివృద్ధి చెందే కొలది ఎక్కువ మంది ఇటువైపు మొగ్గు చూపే అవకాశం. ఇతర వివరాల కొరకు సంప్రదించగలరు S L V consultancy, Sri Veda real estate, Ongole.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching in my channel.